ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్న భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో తన ఖాతాలో మరో అద్భుత విజయాన్ని వేసుకుంది. బుధవారం ఉదయం శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఒక చారిత్రాత్మక ప్రయోగానికి వేదిక అయింది. మన దేశంలోని అత్యంత శక్తివంతమైన రాకెట్, అందరూ ప్రేమగా పిలుచుకునే బాహుబలి, అదే L V M three M six rocket ద్వారా అమెరికాకు చెందిన బ్లూబర్డ్ సిక్స్ ఉపగ్రహాన్ని విజయవంతంగా నింగిలోకి పంపించారు. ఈ ప్రయోగం వెనుక ఎన్నో విశేషాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ బ్లూబర్డ్ సిక్స్ ఉపగ్రహం బరువు అక్షరాల ఆరు వేల వంద కిలోలు. ఇంత భారీ బరువున్న ఉపగ్రహాన్ని భారత గడ్డపై నుండి ప్రయోగించడం ఇదే మొదటిసారి. అమెరికాకు చెందిన ఏఎస్టీ స్పేస్ మొబైల్ కంపెనీ ఈ శాటిలైట్ను తయారు చేసింది. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా మొబైల్ నెట్వర్క్లో విప్లవాత్మక మార్పులు రాబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఎలాంటి అదనపు ఎక్విప్మెంట్ లేకుండానే సాధారణ స్మార్ట్ ఫోన్లకు నేరుగా అంతరిక్షం నుంచి ఫోర్ జీ మరియు ఫైవ్ జీ బ్రాడ్బ్యాండ్ సేవలు అందుతాయి. అంటే ఇకపై సిగ్నల్ లేని మారుమూల ప్రాంతాల్లో కూడా ఇంటర్నెట్ సులభంగా అందుతుందన్నమాట. అయితే ఈ విజయం అంత ఈజీగా ఏం దక్కలేదు. ప్రయోగం సమయంలో ఒక ఉత్కంఠభరిత సన్నివేశం చోటు చేసుకుంది. ముందుగా షెడ్యూల్ ప్రకారం ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకే రాకెట్ నింగిలోకి వెళ్ళాలి. కానీ రాకెట్ వెళ్లే మార్గంలో అంతరిక్ష వ్యర్థాలు ఉన్నట్లుగా ఇస్రో శాస్త్రవేత్తలు గుర్తించడం జరిగింది. ఒక చిన్న పొరపాటు జరిగిన కోట్ల రూపాయల విలువైన ప్రయోగం బూడిదయ్యే ప్రమాదం పొంచుంది. కానీ మన సైంటిస్టులు అప్రమత్తమయ్యారు. ఖచ్చితమైన లెక్కలతో ప్రయోగాన్ని తొంభై సెకండ్ల పాటు హోల్డ్ చేశారు. సరిగ్గా ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల ముప్పై సెకండ్లకు బాహుబలి రాకెట్ నిప్పులు చిమ్ముతూ మేఘాలను చీల్చుకుంటూ కూడా దూసుకు వెళ్ళినట్లుగా కూడా తెలుస్తోంది. ప్రయాణం మొదలైన పదిహేను నిమిషాల్లోనే రాకెట్ భూమికి ఐదు వందల ఇరవై కిలోమీటర్ల ఎత్తులో ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టింది. ఈ సక్సెస్ తో ఇస్రో చైర్మన్ వి నారాయణ్ మరియు టీం సంతోషంలో మునిగిపోయారు. ఎల్వీఎం త్రీ రాకెట్ తన అద్భుతమైన సామర్థ్యాన్ని మరోసారి ప్రపంచానికి చాటిందని నారాయణ కొనియాడారు. ఇది ఇస్రో చేపట్టిన మూడవ పూర్తి స్థాయి వాణిజ్య మిషన్ కావటం విశేషం. ఈ విజయంతో ప్రపంచ దేశాలన్నీ ఇప్పుడు తమ ఉపగ్రహాలను పంపేందుకు భారత్ వైపు చూస్తూ ఉన్నాయి.